పోతావా మా పోయినా కాడ దెబ్బలు తాకుతాయి, ఆటలు తీట అన్నట్టు దెబ్బలు తాకుతాయి. దానికి నేను కడతాను అమ్మ పైసలు.
రాలేదట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల మేము కూడా బాగానే ఉన్నాం. బగ్గ రోజులైన కెమెరా ముందుకు వచ్చి చెప్పక అయితే ఇయ్యాల మా పెద్ద కొడుకు రంజిత్ మీద ప్రాంక్ చేస్తాడట. అదేం ప్రాంకో చూద్దాం. ఏం ప్రాంక్ చేస్తావురా?
అయితే రంజిత్ గాడు మొన్న మీ ఇద్దరం నిన్న క్రికెట్ ఆడపోయినాం. క్రికెట్ ఆడపోతే ఆడ దెబ్బ తగిలింది. ఇప్పుడు ఆయన మీద ప్రాంక్ చేసుడు. మన ఇద్దరం కలిసి నిన్న క్రికెట్ ఆడపోయినాం కదా, నాకు దెబ్బ తగిలింది, నీ కాబట్టి నాకు దెబ్బ తగిలింది, నువ్వు ఇంటికి తీసుకుపోయినావు అందుకే నాకు దెబ్బ తగిలింది, మరి దీనికి నువ్వే పైసలు కట్టేయాలని చెప్పానని అనేది ప్రాంక్ చేస్తా, అది ఎట్లా వస్తుందో చూద్దాం.
ప్రాంక్ చేస్తావా? సరే ఫ్రెండ్స్, ఎలా వస్తుందో ప్రాంకు, మరి రంజిత్ ఏం ఫీల్ అవుతాడో ఏమంటాడో చూద్దాం.
ఆయనకు ఫోన్ చేస్తా ఒకసారి,
ఫోన్ చేయి మరి.
ఆయనకు ఫోన్ చేద్దాం.
మరి ఇంటికాడ ఉన్నాడో ఎటన్నా వేయండో.
ఉంటేనే అవుతుంది ప్రాంక్, లేకపోతే లేదు.
హలో,
ఎన్నోరా
ఇంటికాడ
ఒకసారి ఇంటికి రా, మా ఇంటికి రా తొందర.
ప్రాంక్ చేసినట్టు కాదు, ఎట్లా రావాలంటే అదిరిపోవాలి.
A few moments later.
ఉంది. ఏమైంది?
అక్కడ కూర్చోరా.
ఏ గిడ కూర్చోరా, గడ కూర్చో, గడ కూర్చో, మంచిగా ఉంటుంది. ఆడ కోడికి ఎరిగిందిరా, ఆడ కోడికి ఎరిగిందిరా.
ఇక్కడ మంచిది, ఇక్కడ మంచిది.
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
ఏమైంది చెప్పు.
అంత వేస్ట్ అంతా పక్కన లే, పాయింట్కి అంత ఆడుతుంది.
గిడ మంచిగా ఉంది.
ఇటురా గిట్రా గిడ కూర్చుంటుంది.
ఇక్కడ ఏమైంది?
ఏ గిడ మంచిగా ఉందిరా కుర్చీ, అది మంచిగా లేదు,
ఏంత వేస్ట్ అది. మన ఇరిగే అంత అంత ఆగమాగమున్నది అది.
కాలు ఇరిగిపోయింది.
కాలు ఇరిగిపోయింది.
కాలు ఇరిగిపోయింది, అంత తాడే ఉన్నది, అంత ఇబ్బంది కదా.
ఇక ఈడనేమో కోడి ఎరిగింది. ఎట్లా కూర్చుంటావు?
అంత మంచి చైర్ ఉన్నది
షూటింగ్ లేదా ఇవాళ?
చేసావు నువ్వే ఇద్దామంటే ఏదో పని ఉందంటే
పని ఉన్నది ఇవాళ, అయినా కానీ కొంచెం చేతనైతే లేదు, తీద్దాం.
చూసినావా?
చెప్పినా నిన్న బాల్ దెబ్బ తాకింది.
అదే బాలు నిన్న మనం ఆడంగా తగిలింది కదా అక్కడ, అది చిన్నగా తగిలింది అనుకున్నాం కానీ ఇది హాస్పిటల్కి వెళ్తే పెద్ద తగిలింది, ఇది హాస్పిటల్కి వెళ్తే పెద్ద తగిలింది.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
ఇట్లా క్రాక్ వచ్చింది, ఇలా క్రాక్ వచ్చింది,
అంటే ఏమన్నా ఫ్రాక్చర్ వచ్చిందా? క్రాక్ వచ్చిందా?
ఇట్లా నుంచి ఇట్లా పెంటు వాసింది మొత్తం. అయితే నిన్న పోయినా, నిన్న పోతే 10-15 వేళ్ళకి అయినాయి, 10-15 వేళ్ళకి అయినాయి.
కానీ ఎందుకని
ఏటే
మొత్తం పెంట వాసింది, 2-3 ఎక్స్రేలు తీసిండు,
నిన్న చేతి గిట్లా అంటే కదా, నిన్న చేతి మంచిగా ఉండే.
అట్లా అయింది. ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా చిన్న చిన్నగా అది మొత్తం పెంట వాసింది. నిన్న సాయంత్రం వరకు వాపత్తే నైట్ పోయేసరికి ఇదంతా పట్టేసిండు, ఇదంతా వాపచ్చి కనబడుతుందా బాబు?
వచ్చింది కానీ ఎట్లా తగిలింది మరి ఆ దెబ్బ?
బాల్ ఇసిపెట్టిన అయిపోతుండే, బాల్ ఇసిపెట్టిన అయిపోతుండే.
అయితే నిన్న ఇంటికాడ మంచిగా వండుకున్నా. పండుకున్నాక వీడు ఇంటికి వచ్చిండు. ఫస్ట్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి వీడే వచ్చి అన్న అన్న అక్కడ క్రికెట్ ఆడదాంపా అన్న, మా సోపతి వాళ్ళు వచ్చారు ఆడదాం అని చెప్పని అన్నాడు.
ఓర్లది రంజిత
అంటే ఇప్పుడు ఏం రావాలరా, రాను, నాకు చేతనైతే లేదు, నాకు ఇలా కొద్దిగా హుషారు లేదు, నేను రాను తీరా అంటే, లేదన్నా నువ్వు రావాలి ఖచ్చితంగా రా అన్న అని చెప్పానని పట్టు పట్టి తీసుకొని పోయిండు. సరే అయ్యా ఆడంతాను అనగా నేను కూడా ఒకపోతే మంచిగా అని చెప్పానని పోయినా. ఆడికి పోయేసరికి ఆడినాం. ఆడంగా ఆ బాల్ వచ్చి తగిలింది.
ఎక్కడ తగిలింది మరి? మట్ట మీద తగిలిందా?
గిట్లా పట్టిండు బాలు, ఇట్లా పట్టేది గీ ఏళ్ళ పడ్డది.
అట్లా కాదు, ఆ బాలు దగ్గరుండి ఇట్లా పట్టినా ఆ ఏళ్ళని ఇరికింది బాలు, ఏళ్ళని ఇరికింది.
ఏళ్ళల్లో ఇరికిందా? అబ్బా,
ఏళ్ళు ఇరికింది కానీ చెప్పానని అది మత్తు ఏర్పడలే, తీసినా ఏం కదా అని ఇట్లా పట్టు ఇట్లా ఇలా కల్ కల్ కల్కంటుంది. ఇది కూడా చూసిండు, చేతులు ఆడుతున్నా అంతే. కానీ నాకు కొద్దిగా డౌట్ అనిపించింది. మెల్ల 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 సాయంత్రం వరకు వాపచ్చింది.
ఇక ఉడుకునా ఏమనిపించేది కాబట్టి ఇక కొంచెం
వాపచ్చింది. వాపచ్చి హాస్పిటల్కి పోయేసరికి
అదేం చెప్తున్నా అన్న, ఇట్లా
వాపచ్చి ఇక సాయంత్రం చూసేసరికి ఇంత ఇబ్బంది అయింది. అంటే నేను ఏమంటున్నా అంటే, వీడు రమ్మనపోతే, వీడు ఇంటికి వచ్చి నన్ను విలపోతే,
ఆడ గలీజ్ ఉంది అన్న మొత్తం ఆడ.
వీడు నన్ను ఇంటికి వచ్చి విలపోతే, వింటున్నామ్మా, వీడు విలపోతే నాకు ఈ దెబ్బ తాకునా, ఇప్పుడు నాకు ఈ 10-15 వేలు అవునా, ఇప్పుడు 41 రోజు దాకా ఈ పట్టి చేయకని చెప్పిండు.
తలగపో కాకపో.
నీ అప్పుడప్పుడు నన్ను కూడా పిలిచినా మరి అప్పుడు నాకేమైనా అయితే నువ్వే బాధ్యతనా?
అరే అట్ట కాదురా, ఇప్పుడు ఏంటంటే నిన్న నువ్వు వచ్చి పిలిచినావు కాబట్టి, అంటే నేను చాలాసార్లు పిలిచినా కాబట్టి నీకు దెబ్బ తగలే, నాకు దెబ్బ తగిలింది. నవ్వుతాడు
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అయితే ఏం చేయమంటున్నావు ఇప్పుడు దాన్ని?
అయితే అదే అంటున్నా, నేనేమంటున్నా అంటున్నా.
కాదు జిను. అయితే 10-15 వేలు అయినాయి. మళ్ళా 41 రోజు దాకా పట్టి దిగని చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు ఈ ఇంటి ఖర్చులు ఇవి ఇవన్నీ ఎట్లా కొట్టే ఎట్లా తీసుడు అని చెప్పి నాకు అర్థం కాలేదు.
ఏం చేద్దామంటావు మరి?
అదే మరి తమ్ముడు రమ్మని వీడు పిలిచిండు కాబట్టి
తమ్ముని రమ్మంటే నువ్వు పోయినావు కాబట్టి ఆ చేతాని వల్ల ఇరిగింది కాబట్టి ఆ ఖర్చు అంతా ఆడ ఎత్తుకోమంటున్నావా?
అది ఆ బరువు వీడు ఎత్తుకోవాలంటున్నా.
మరి ఆ లెక్క పట్టాలంటే
నీ భలే మాట్లాడుతాడు గాయానికి నేను ఎందుకు కట్టుకుంటాను, నువ్వు బాలిష్ పెట్టను ఉంటివి. భలే మాట్లాడుతాడు గాయానికి నేను ఎందుకు కట్టుకుంటాను, నువ్వు బాలిష్ పెట్టను ఉంటివి.
<laughs> No, no, no.
Ball ఎట్టిసి పెడితే క్యాచ్ వచ్చిందని పడితే అది దెబ్బ తగిలింది. నేను అట్లా అంటలేను రా, నువ్వు ఇంటికి వచ్చి విలవకపోతే నేను ఆడికి రాకపోతుంటే నాకు ఈ దెబ్బ తగలకపోవు.
ఓ ఇదే బాల్.
అంత పెద్ద గట్టి బాల్ అంటే ఇక మాట వరుసగా
ఇదే బాల్, ఈ దెబ్బ బాల్ ఇదే తీసుకొచ్చిన మళ్ళీ.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
బాగా విచిత్రంగా మాట్లాడుతుర్రు. మరి నువ్వు పిలిచినప్పుడు నాకు తెలిస్తే నువ్వే బాధ్యత అవుతావా?
తలుగుతే నీకు ఖచ్చితంగా అట్లా అందుంటి, నీకు తలుగుతే నేను పెట్టుకుంటుంటే.
ఏ ఛే, గట్ల ఉండద్దు. మన సోమవారం మంది మంగళవారం మంగళవారం అన్నట్టు ఉండదు. మన సోమవారం మంది మంగళవారం మంగళవారం అన్నట్టు ఉండదు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
తప్పదు.
అదిగో నేను అట్లా అంటలేను రా, నీకు తలగలే కాబట్టి నీకు ఇప్పుడు అనిపించింది. నీకు తగిలితే నీకు ఖచ్చితంగా నువ్వు ఆ మాట అంటే నేను పెడుతుంటి.
ఇప్పుడు ఆనికి ఎవరా, ఇప్పుడు నీకు దెబ్బ తగిలితే అలాంటి పట్టిన దాన్ని నువ్వు కట్టుకున్నట్టుంటే నాన్న రమ్మంటే వేయినా పోతే నాకు ఈ దెబ్బ తాకింది, నాన్న రమ్మనకపోతే నాకు ఈ దెబ్బ తగలకపోతాను నువ్వు కూడా అంటూ కావచ్చు. మరి అది కూడా కరెక్టే కదా పాపం.
ఆడు అనునో అనకపోను ఒకరు అంటే నేను అందుంటి.
అంట అనుడు అంట కానీ ఖర్చు పెట్టుకోమను పెట్టుకోమనను. ఇగో అన్న నీ బట్టి దెబ్బ ఎక్కిందని చెప్పి వాళ్ళు అంటారు. నేను మంచి ఇంట్లో ఉన్నాను, అన్న వచ్చి పిలిచిండు, ఏ గాచరం పాడైందో అని చెప్పి అనుకుంటాం. కానీ అరే నువ్వు వచ్చి పిలిచినావు, నువ్వే డబ్బులు కట్టరా అంటే నడుతుంది అది.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
మరి ఆడైతే డబ్బులు కట్టమంటుండు.
ఏ, కథ ఏదెక్కడ కథ మోపోయింది.
ఏ కట్టుడే కట్టుడే. ఇప్పుడు 2 రోజులకు 3 రోజులకు వారం రోజులకు అంటే పోంది వారం రోజులుగా అని చెప్పని చదువుకుందుంటి చదువుకుందంటి.
చిన్న దెబ్బ అయితే పోనీ అంటాడు కానీ
41 రోజు దాకా పట్టే తీయగానుడు చేతి కూడా మొత్తం ఇట్లా నిన్న మెడ పట్టేసాడు. ఇగో కొద్దిగా మెడ నొస్తుందని చెప్పారని తీసిన పట్టి మొత్తానికి కదిలేక చెప్పిండు.
ఆగా అన్న క్రికెట్ ఆడంగా ఒకడు కొట్టిండు, ఒక అతను కొట్టిండు. కొట్టినప్పుడు వచ్చి ముక్కు కంటింది. ఆడినప్పుడు లేకపోతే కొట్టినప్పుడు ఏదో తెలియదు. వాళ్ళందరూ కలిసి కలిసి ఖర్చు పెట్టుకున్నారా?
వాళ్ళు దూరపోళ్ళు,
ఎత్తుకున్నారు.
వాళ్ళు ఎత్తుకోలే, అస్సలు ఎత్తుకోలే, మీరే పెట్టుకున్నారు.
వాళ్ళు దూరపోళ్ళమ్మా.
నాకు చెప్తురా
కాదు,
వాళ్ళు
దేని దూరపోలేదు
మధ్యలో నా ముక్కు ఎందుకు వచ్చింది ఇప్పుడు? మధ్యలో నా ముక్కు ఎందుకు వచ్చింది ఇప్పుడు? మీరు మీరు మాట్లాడుకోరు నన్ను.
కాదే, వచ్చినావు కదా అని ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ వాళ్ళకు
అట్లా కాదు, వాళ్ళంటే ఒక దూరపోలు కాబట్టి వాళ్ళు పెట్టుకోలేదు. నువ్వు దగ్గర నువ్వే అవుతివి.
అంటే దూరపోనే పెట్టిపియాలి కానీ దగ్గర పెట్టించలేదు.
వాళ్ళు వాళ్ళు అది వేరే కాబట్టి అది నడిచింది. మన దగ్గర కాబట్టి నువ్వు నన్ను ఇంటికి అది పిలిచినావు.
అప్పుడు నేను వద్దన్నా, వాళ్ళు పెడతా అంటే నేను వద్దన్నా.
చూడవు
ఎందుకంటే ఇక ఫ్రెండ్స్ లెక్కలలో మన అడుగుడు కరెక్ట్ కాదు, మళ్ళీ బాధపడతా అని చెప్పని
ఫ్రెండ్స్ లెక్కలలో అడగరాట కానీ అన్నదమ్ముల లెక్కలలో అడుగుతారా? ఫ్రెండ్స్ లెక్కలలో అడగరాట కానీ అన్నదమ్ముల లెక్కలలో అడుగుతారా?
సరే సర్లే.
మరి ఆనికే తెలుసు. మరి మాట వరుసకైతే
తెలుసుగా అమ్మా.
నువ్వు కూడా ఆయనకే తెలుసు అంటే నువ్వు కూడా అంటున్నావు కదా ఎత్తుకోవాలి.
అరే
ఎత్తుకు పాపం వాడు పేదోడు కాదురా,
ఏ నీ
ఇక అరే
కొంచెం అర్థం చేసుకోవాలి.
పేదోడు పనుకోవాలి, క్రికెట్ ఆడేందుకు వచ్చిండు మరి?
దగ్గరోడని ఎత్తుకోవాలి, చేసుకోవాలి, దగ్గరోడని ఎత్తుకోవాలి
పేదోడు పనుకోవాలి, క్రికెట్ ఆడేందుకు వచ్చిండు మరి?
కాదు, దగ్గరోడని ఎత్తుకోవాలి.
నువ్వు రమ్మన్నావు కదా, నువ్వు ఇంటికి అది పిలిస్తేనే నాకు దెబ్బ తాకింది.
ఏ ఉన్నా నేను అంటే కాదే, నువ్వు కూడా నన్ను మస్తు పిలిచినవే.
అరే నీకు తలగలేదు అప్పుడు నాకు తగిలింది. అరే నీకు తలగలేదు అప్పుడు నాకు తగిలింది.
అది తప్ప నా ఓలకని చెప్తే ఇజ్జత్ పోతుంది అట్లా అనకూరి.
అది చెప్పుకుందాం అట్లనే అట్లా అంటే అట్లా చెప్పుకుందాం.
ఏమనురి
సరే నీకు ఇట్లా నువ్వు ఇట్లా అద్దు అనుకుంటే అట్లా అట్లా చెప్పుకుందాం.
ఇప్పుడు ఎన్ననే అన్న పైసలు ఎన్ననే?
15,000 దాకా అయినాయి. 41 రోజు దాకా పట్టి చేయకన్నాడు.
సరే అయితే
ఎక్స్రే కూడా తీపించిండు.
ఇగో చూడు, ఎక్స్రే కూడా చూడు. ఇగో ఒక్కటి కాదు, ఇగో రెండు ఎక్స్రేలు తీపించినాయి కూడా.
ఇక అవన్నీ
ఇగో
గంత పెద్ద ప్రాబ్లం జరిగిన
వీళ్ళు చూడమ్మా ఏమంటారు, వాళ్ళకి దెబ్బ తాకితే అయ్యో నేను పిలిచిన అన్న క్రికెట్ ఆడబోదా అని చెప్పి పిలిచినందుకు ఇక క్యాచ్ ఇట్లా పట్టింది.
చూడు, పిన్ని కూడా వచ్చింది.
నేను కొట్టినప్పుడే క్యాచ్ పట్టింది. పడితే ఆ దెబ్బ తాకినందుకు నన్ను ఎత్తుకోమంటు నేను పిలిచినందుకు.
అయితే పిన్ని
అన్న కూడా నన్ను మస్తు సార్లు పిలిచాను. నాకు ఎప్పుడు అప్పుడు ఏమన్నా అయితే
అరే నీకు తలగలేదురా. ఇప్పుడు నేను ఇంటికి వచ్చి పిలిచిన, నిన్ను చాలాసార్లు పిలిచిన, నువ్వు వచ్చినావు కానీ నీకు దెబ్బ తగలలేదు. నువ్వు నా దగ్గరికి వచ్చి పిలిచినావు, నేను పోయి ఆడినా
కూర్చో.
తప్పు. ఇంకా చూడమ్మా ఎట్లా మాట్లాడుతుండో, పిలిచినందుకు దెబ్బ తాకితే కట్టుకోమంటుడు.
దెబ్బ తగిలింది. ఏ కట్టలేరు, అది అది ఖచ్చితంగా కట్టుడే అది
ఏది
కాదురా, ఓ 100 200 అయితే పోను అనుకోవచ్చు. 15,000 ఖర్చు ఇప్పటికే అయింది. ఇంకా 40 రోజుల దాకా పట్టింపు లేదు.
అయింది. మళ్ళీ 41 తర్వాత రమ్మన్నాడు. మళ్ళీ అందులో ఇంకా మళ్ళీ మెడిసిన్స్ ఉన్నాయి వాడేటి. ఈ 41 తర్వాత ఇంకా ఇంకా అతికే తెలియదు, అతకని తెలియదు, బాగా మొత్తం ఘోరం తాకింది దెబ్బ.
కాదు, నువ్వెందుకు సరే అన్న అని చెప్పి సైలెంట్ ఉంటున్నావా? న్యాయం మాట్లాడాలి ఏదైనా చెప్పు.
ఏ
ఇగో చెప్తున్నా పట్టు, ఇప్పుడు 15,000 అయినాయి కదా, 5,000 నువ్వు కట్టుకో, 10,000 కడతాడు.
నీ
5,000 నువ్వు కట్టుకో, 10,000 కడతాడు.
నీ
ఏమున్నదక్కో ఏమున్నదక్క.
మాట్లాడుతున్నావు
అంటే 10,000 అంటే మళ్ళీ ఇంకా 40, మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా మెడిసిన్లు
అవి కడతాడు, అవి కడతాడు అంతే. ఇంకేంది, 5,000 అయితే నువ్వు ఎత్తుకో, ఖచ్చితంగా ఎత్తుకోవాలి అవి. ఎందుకంటే మొత్తం ఒక్కనే ఎటు కరెక్ట్ కాదన్న, నువ్వు 5,000 ఎత్తుకో, మిగిలిన ఆడు ఎత్తుకుంటాడు మొత్తం.
అంటే ఆడ పిలిచిండు కదా,
ఏ ఉన్నా నువ్వు భలే విచిత్రంగా మాట్లాడుతున్నావు. గదానికి
కాదు, క్రికెట్ వాళ్ళు ఆడమనుకుంటున్నారు.
ఈడ పిలిచిండు పిన్ని.
క్రికెట్ వాళ్ళు ఆడదాని కోలు తీసుకుపోతున్నారు.
పోతావా మా పోయినా కదా దెబ్బలు తాకుతాయి, ఆటలు తీట అన్నట్టు దెబ్బలు తాకుతాయి, దానికి నేను కడతాను అమ్మా పైసలు.
ఇప్పుడు పిన్నే న్యాయం చెప్తా చూడు.
చెప్పమ్మా.
మళ్ళీ ఇంటికి వచ్చి ఈడ దొలకపోయిండట పన్నోని.
మళ్ళీ పడుకున్నాను లేపిండు,
పండుకున్నోని లేపి, అన్న ఇంటికాడ ఉంటే నువ్వు బక్కగా దొడ్డ అవుతావు, బొర్ర వస్తుంది, ఆట ఆడితే సిక్స్ ప్యాక్ వస్తుంది, బొర్ర కరుగుతుంది, బక్కగా అవుతావు అని పండుకున్నోని లేపి మరి కొంట పోయిండట.
సిక్స్ ప్యాక్ వస్తుందన్న నీకని చెప్పిండు.
నేను సిక్స్ బ్యాక్ అత్తానికి జిమ్ కొమ్మ అన్న ఆట ఆడమనిలే నేను.
మళ్ళా
సిక్స్ బ్యాక్ అత్తానికి జిమ్ కొమ్మ అన్న ఆట ఆడమనిలే నేను. నేను అది కూడా ఎందుకు పిలిచిన చెప్పన్నా, నా దగ్గర బండి లేదు, క్రికెట్ టైం అవుతుంది అన్న, దా అన్న పోయామని చెప్పి అన్న బండి ఉంది అని చెప్పి ఇద్దరం కలిసి పోయినాం.
ఆట అన్నా రా అన్నా అని చెప్పని అన్నాడు.
దానికి తప్పులు వాడబడతారు ఇక.
అంటే నువ్వు రమ్మన్నపాటికే నాకు దెబ్బ తగిలింది.
తప్పులంటే
ఇప్పుడు నువ్వు విలకపోతుంటే, నేను రాకపోతుంటే నాకు ఈ దెబ్బ తగలకపోవు, ఈ పట్టి పట్టపోవు, ఈ 41 రోజు దాకా నాకు ఇబ్బంది లేకుండా ఉండు.
తప్ప నువ్వు తప్పు మాట్లాడుతున్నావు.
దానికైతే ఆ మాట కూడా కరెక్టే.
ఏ తప్పు మాట్లాడుతున్నావు
అమ్మా కాదు
మరి అమ్మనే చెప్పమను మరి ఇక నేను చెప్పాను.
చెప్పమ్మా నువ్వు.
ఏం చెప్తామే, రమ్మన్న దానికి గని పైసలు ఎత్తుకోమనబట్టే అది ఎట్లుంటుంది చెప్పు.
మరి ఆడు ఇంటిగా ఉంటే అంత దెబ్బ దాకపోగానే
అమ్మా, అయ్యో ఈడ అన్నట్టు ఇప్పుడైతే ఇప్పుడు 5,000 రూపాయలు తీసేసి 10,000 రూపాయలు ఇమ్మను. దాని తర్వాత లాస్ట్కి మళ్ళీ ఎన్నైనా వెనక తిరిగి చెప్తాం.
నువ్వు క్రికెట్ ఆడ ఓలు బొమ్మన్నారా నేను?
నువ్వేందే గట్ల చెప్తున్నావు చెప్పు.
ఆరా క్రికెట్ ఆడ ఓలు బొమ్మన్నారు.
మంచిగా చెప్తున్నారా అన్నదమ్ములు?
ఈ దెబ్బలేంది, కథ ఏంది?
పోతావా ఇగో ఆడుకుంటారు, క్రికెట్ ఆడుకుంటారు, వాలీబాల్ ఆడుకుంటారు, ఏదన్నా ఆడుకుంటారు, దాంట్లో ఏముందమ్మా తప్పు?
ఆడుకోరా, ఆట అన్నప్పుడు ఆడుకుంటారు. ఇప్పుడు నేను కూడా ఆడుకున్న ఆట, నా ముక్కు వలిపోయింది నేను చెప్పినా.
ఇక పిలిచినప్పుడు ఎత్తుకోమంటుండే, ఎత్తుకో ఇక ఎత్తుకో, మనిషికి ఎత్తుకోరింది.
చూడు అన్ననే, ఇగో అన్ననే ఉన్నాడు, అన్నకు దెబ్బ తాకింది.
ఎంతమంది వేరు మొత్తం?
ఓలో కొట్టినప్పుడు అన్నకు దెబ్బ తాకింది, తాకినప్పుడు వాళ్ళందరూ కలిసి పెట్టుకురా ఖర్చు.
మస్తు మంది మేనం కానీ రమ్మన మాత్రం వీడే.
నేను వద్దన్నా,
ఖర్చు
మస్తు మంది మేనం కానీ రమ్మన మాత్రం వీడే.
నేను వద్దన్నా.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
లేదు 22 మంది మేనం.
ఎంతమంది వేరు మరి? 22 మంది పోతే ఇప్పుడు ఈడొక్కడు ఎత్తుకున్నాడా?
ఈడే రమ్మన్నాడు కదా
అంటే కొంటవే అంటే ఈడే కొంటవేంటి కదా.
ఇంటికంచె నేను కొండ పోయినందుకు నన్ను తప్పులు పడుతుండు.
గట్లా.
అదే అన్నించుకన్నా పోయి దెబ్బ తాకితే ఖర్చు కాదట, అన్న పెట్టుకోడట.
నాచికే నేను పోతే నేను పెట్టుకుంటుంటి, నువ్వు ఇంటికి వచ్చి నన్ను పిలిచినావు, పిలిచినప్పుడు పోయినా అక్కడ దెబ్బ తాకింది. ఇక నిన్న పోతే 15,000 రూపాయలు అయినాయి. ఎక్స్రే కూడా చూసినావు కదా, ఎక్స్రే కూడా ఆ బాల్ కూడా తీసుకొచ్చిన నమ్మకాలంటే ఆ బాల్ కూడా నిన్న ఉన్నది ఇటు వాయది.
చూసినాం, ఇప్పుడు చూసినాం కానీ.
ఆ బాల్ కూడా తీసుకొచ్చిన మీరు నమ్మరని.
అంటే ఇప్పుడు బాల్ తీసుకొస్తే బాల్కు దెబ్బ చూపిస్తుంది ఇక్కడ.
కాదే అన్న, ఈ బాల్ నీది, నువ్వే కొన్నావు కదా.
చూడాలి కదా, ఏది
ఈ బాల్ వలిగిపోతేనే అందరు ఖర్చు అందరు కలిసి కొంటారు, కొంటారా?
కొంటాం.
అది నువ్వు ఇచ్చుకు నువ్వు దెబ్బ
అబ్బో తల్లి, సరే సరే.
అందరు కలిసి కొనమంటావు. కొనమంటే మేము ఏమంటాం, నీ బాల్ నువ్వే కొనుక్కో అని చెప్పి అంటాం. ఇప్పుడు నీకు కూడా దెబ్బ తాకింది, నీ ఖర్చు నువ్వే పెట్టుకో.
అది బాల్ 60 రూపాయలు కదా,
ఖర్చు నువ్వన్నా నన్నేది కట్టుడే నువ్వు, ఖర్చు నువ్వన్నా నన్నేది కట్టుడే నువ్వు.
అది బాల్ 60 రూపాయలు, అది బాల్ 60 రూపాయలు
ఇదేం కర్మరా దేవుడా.
కదా, 60 రూపాయలు అంటే పెట్టుకున్నాడు మీ 6,000 రూపాయలు, అది
ఏ నీ మమ్మీ నేను పోతున్నా.
ఇగో
ఏ
60 రూపాయల 20,000 రూపాయల.
ఎట్లా పట్టు మెల్ల మెల్ల మాట్లాడిన కొద్దీ ఏమనిపిస్తుంది నీకంటే జోక్
పంచాయత్
కామెడీ అనిపిస్తుంది.
అనుకుంటారు.
ఇప్పుడు మేము చెప్తే తినకపోతే ఇక ఇప్పుడు ఎందుకంటే ఈ అక్క చెల్లెళ్ళ మాట ఇక ఎవరన్నా అంటే లొల్లి, ఇక నలుగురు పిలుచుకుని
ఇట్లా పెద్ద మమ్మీ దగ్గరకు ఉందా, పెద్ద మమ్మీ దగ్గరకు ఉందా?
ఇక అక్కయ్యల దగ్గర లేదు, ఇక నలుగురు మీరు లేకపోతే కుల పంచ పెట్టుకుందాం, కుల పంచ పిలుచుకుందాం, మనుషులు నలుగురు పిలుచుకుందాం, మాట్లాడుకుందాం.
పంచాయతీ పెట్టుకుంటాం.
ఎంతకు తెగించారా?
ఇట్లా దగ్గరకు వస్తలేవు, ఇట్లా దగ్గర కూడా వస్తలేవు.
మొత్తం అంటే ఊరది కానీ ఒక 5,000 అయితే అన్న పెట్టుకోవాల్సిందే, మిగతా అన్ని చూసుకుంటాడు అంతే.
అత్తలేదు ఇప్పుడు 40 రోజుల పని పోతుంది.
అది అది కూడా ఎందుకు తమ్ముడు అని వేటలు అయితే అసలు ఇచ్చి పెట్టకపోతే తెలుసా, పెద్ద ఎత్తున గొడవ అవుతున్నాయి.
నేను కూడా అదే అంటున్నా, నువ్వు మాట జారిపోయింది కదా,
అయితే అన్న గంత అన్న దెబ్బ ఆకంగా ఎట్లా కూడాలి
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
తమ్ముడు అని ఉక్కబడుతున్నా.
కాదు, మీరు ఎట్లా మాట్లాడుతున్నారంటే అన్నకు నాకు పగున్నది, నేను కావాలని బాల్ పట్టి ఇసిరినట్టు చెప్తున్నారు మీరు.
అట్లని కాదురా,
బాగున్నా అని అనలేరా. ఇప్పుడు దెబ్బ తగిలించిన నువ్వే తగిలించినట్టు ఇప్పుడు ఇది నువ్వే ఇంటికాంచెలు తీసుకపోయి కూర్చొని దెబ్బ తగిలించినట్టు నాకు ఇది.
నేను ఈ బాల్ పట్టి
నువ్వే తగిలించినట్టు ఇది.
కాదే, ఈ బాల్ పట్టి నేను గిట్ల ఇసురితే అది దెబ్బ ఆగిచ్చినట్టు. వేరే డోడు వేసి నువ్వు గిట్ల కొడితే నువ్వు పట్టుకున్నందుకు తప్పు నాదా?
అది ఇట్లా
అమ్మనే చెప్తుంది
ఏ కుకుడు లేదు ఇక నేను పోతా. మీరు కాదు, మీరు ఏమైనా మాట్లాడుతూ మీరు అంత ఎక్కువ మాట్లాడుతురే నిజంగా.
కూర్చొని ఫస్ట్ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతున్నావు రా, ముందు కూర్చో కూర్చొని మాట్లాడు.
ఇంకా అన్న దెబ్బ ఆగించుకున్నందుకు నన్ను ఏం మాట్లాడమంటారు?
కానీ నీకు అవసరం క్రికెట్ అవసరం నీకు?
అరే వాడు జోక్ అనుకుంటున్నాడు. నేను పండుకున్నారా, పండుకుంటేనే ఒకటి జరిగింది కథ.
ఏ ఉన్నానా నువ్వు అంత?
రమ్మంటారు రా, ఎంతో మంది రమ్మంటారు.
ఇంకొకసారి చెప్తా, ఆటకు బీటకు పోకు చెప్తున్నా.
అన్నోళ్ళకల్లా ఎగిరితే పడుతావా?
ఇక మళ్ళీ పోతా నాటకి.
ఒక్కసారి ఏడ జరిగింది దెబ్బ ఆయనకి?
ఈసారి అయితే పైసలు మొత్తం కట్టుకుంటాడు కానీ ఇంకోసారి పోకు. ఈసారి అయితే పైసలు మొత్తం కట్టుకుంటాడు కానీ ఇంకోసారి పోకు.
ఇచ్చారా పైసలు?
ఒక్కసారి ఏమో ఇంకొక కడ తగిలింది దెబ్బ, అప్పుడు ఒక గంట దాకా పానం రాలేదు,
పైసలు గట్లా కట్టుకుంటారా? నువ్వు విచిత్రం చేస్తున్నావు కానీ
మరి మా అమ్మనే చెప్తుంది కదా, ఇంకా నీకేం బాధ? అమ్మ చెప్పంగా
నువ్వు పెద్ద ఆయన మీకు అట్లా మాట్లాడద్దు, తెలుసుకొని మాట్లాడాలా.
అంతనో ఇంతనో ఈరా, అంతనో ఇంతనో బాధపడుతుండు కాబట్టి శిక్ష పడుతుంది.
నువ్వేనమ్మా తెలిసినట్టు మాట్లాడుతున్నావు అంతా.
మళ్ళీసారి వాళ్ళని దొలకపోకుండా ఈ క్రికెట్ ఆడుడు, ఈ లొల్లులు, ఈ గొడవలు అద్దురా, మంచి పని చేసుకుని ఉండని చెప్పిన నేను. ఇవన్నీ కథలు ఎందుకు చెప్పు నీకు?
ఉరుకుతారు, ఎవరన్నా విలువంగానే ఉరుకుతారు, బ్యాటు బాల్ అందుకొని ఉరుకుతారు బండ్ల మీద.
నేను కట్టా, ఇగో నేను పైసలు కట్టా. నువ్వు ఏందమ్మా దెబ్బ అన్న తాకించుకున్నావు, నేను తాకియలే. అక్కడ నీకు సిచ్యువేషన్ తెలియదు.
అంతనో ఎంతనో ఈరా, ఎంతనో ఇచ్చిపోతే ఈరా.
అన్న అంత దూరం ఉన్నాడు, ఒక 200 ఎంత 100 మీటర్స్ దూరం ఉన్నాడు.
ఉన్న కరెక్ట్ కానీ నువ్వు విలపోతే నేను పోకపోతుంటే నాకు ఈ దెబ్బ తాకపోవు, నాకు ఈ దెబ్బ తాకపోవు.
మీటర్స్ ఏమంటారు? అంతే మీటర్స్
అప్పుడు ఆ 22 మంది ఉన్నారు, నేను వాళ్ళు అడుగుతున్నానా?
మరి ఎందుకు తోలుకపోయినావు రా? ఫోన్ ఉంటే నిన్ను పిలిచినప్పుడు నువ్వే పోని, ఆయన ఎందుకు పిలుచుకపోయినావు?
వాళ్ళు విలువలేదు, నువ్వే పిలిచినావు.
అని నువ్వు పగబట్టి కొట్టినావో ఏమో మరి, నా మతి వరకు అది అట్నే అనిపిస్తుంది.
పగబట్టే కొడతారు నిజంగా.
మరి ఎట్లా ఎట్లా జరిగింది?
ఈ అన్న మీద నాకేం పగ ఉంటుంది? నువ్వు బాగా విచిత్రం అంతా విచిత్రం.
చిత్రంగా మాట్లాడతలేను, మంచిగా మాట్లాడుతున్నారా?
ఇప్పుడు నాకు విచిత్రం అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఇట్లా మాట్లాడలే మీరు.
చిన్నగా 1000 2000 అయితే పెట్టుకుంటుంటే
ఇప్పుడు 40 రోజుల పనివే, 40 రోజుల పనివే, 15,000 ఖర్చు వచ్చే, అది వరకు దాకా కూర్చుంటే తినాలి, అది ఎట్లా పోతాడు చెప్పు?
ఇప్పుడు బాత్రూమ్ అయినా వాడు కొరదు, బాత్రూమ్ అయినా వాడు కొరదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కడుక్కోరు ఒకటి అయింది.
నేను అడగాల ఇప్పుడు, నేను అడగాల ఇప్పుడు.
కడుగుతుంది, కడుగుతారు కానీ
కాదుగా అట్లా చెప్తురు. ఇక అది కథ నీకు జోక్ అనిపిస్తుంది అది.
మీరు జోక్
ఇంకా ఇప్పుడు నువ్వు
నీకు ఆ దెబ్బ నాకు తగిలింది కాబట్టి నీకు
అది
దగ్గరోని అని ఇట్లా చిన్నగా మాట్లాడుతున్నావు కానీ దూరపోడైతే ఇంత చిన్నగా మాట్లాడుతున్నావా?
ఏర్పడతలేదు.
ఇంత మంచిగా మాట్లాడుతుంటివా?
దూరపడైతే ఆడు ఊరుకోడు.
ఫైటింగే జరుగు మరి.
దూరం అయితే ఫైటింగ్గా జరుగు మరి.
దూరపడైతే ఇప్పుడు నేను మీరు అన్నదానికి నేను నవ్వుకుంటా ఆగో కాదు, మీరు
దూరం కూడా అయితే అస్సలు ఊరుకోడు, వెంటనే వచ్చి పైసలు ఎట్టిపోతాడు. దూరం
చూడు,
అన్నారు కాబట్టి నేను నవ్వుకుంటూ మాట్లాడుతున్నా కానీ వేరే అయితే ఊరుకోడు, లొల్లే పెడతారు. గట్ల ఎందుకు మాట్లాడుతారు అని.
ఆడది ఆడగొట్టి ఆడలోళ్ళు పెడితే ఊరుకుంటా మరా?
ఆడెందుకు కొట్టిండు?
అప్పుడు నువ్వు కొడితేనే ఇళ్ళల్లో పడ్డదంటారా బాలు?
నేను కొట్టినా ఇప్పుడు. ఏ నెల పడితే తప్పేముంది మమ్మీ?
ఏళ్ళ పడే వరకు ఇంత దొడ్డు బాలు ఏళ్ళ పడితే పర్వాలేదు ఇది, ఇంత దొడ్డు బాలు ఏళ్ళ పడితే పర్వాలేదు ఇది.
అంత పగ ఎందుకు మరి? నన్ను అవుట్ చేయాలని ఇసి పెట్టాలా? నన్ను అవుట్ చేయాలని పట్టిండు, గక్కడ పడ్డ వాళ్ళు పోయి దొరకట్టిండు, దెబ్బ తాకింది.
ఆట మరి ఆట ఆడితే ఎట్లా ఆడతారా?
అది బాల్ పోతుంది కావచ్చు అందరు పట్టినా
ఇసి పెట్టాలా, ఇసి పెట్టాలా
పెడితే ఓడిపోడా, ఓడిపోతే పైసలు పోవా?
ఎట్టిసి పెడతారు ఆట తీసి పెడతావా? టీం వాళ్ళు తిట్టారా నన్ను?
పోని.
టీం వాళ్ళు తిట్టారా?
అంత రిస్క్ చేసి దొరకబట్టుడు ఎందుకు మరి?
అయితే కానీ ఇక సిరిసగం అంటే ఎత్తుకోరు
తెలుసా
సిరసా అంటావేమ్మా మళ్ళీ అట్లా అంటావు.
పోంతి ఇక తమ్ముడే తమ్ముడే ఎత్తుకోవాలి. పోని నువ్వు సగం నువ్వు సగం ఎత్తుకో.
చెప్పురా, మీ బాబాయ్ ఏమంటుండు చెప్పు.
ఇగో అన్న పోతే కానీ సిరసాయం ఎత్తుకోర్రి, ఎత్తుకొని చెప్తా పట్టిగా సిరసాయం ఎత్తుకోర్రి.
మళ్ళా తర్వాత మళ్ళీ పెట్టుకుంటు కానీ మళ్ళా
ఇక నువ్వు ఇంటికాడ ఉన్నందుకు రోజు 500 ఇత్తడితి, నువ్వు ఇంటికాడ ఉన్నందుకు రోజు 500 ఇత్తడితి.
ఇంకేం ఇంకేం కరెక్టే.
అదేం పంచేదిరా.
మళ్ళీసారి ఎడికన్నా పిలిచేవు, ఎడికన్నా పిలిచేవు, లేని కేసులు నెత్తి మీద పెట్టుకుంటేనే చూస్తున్నావు నువ్వు.
ఎవరు
ఎందుకు పిన్ని అని తోటి మళ్ళా
గిట్ల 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 లొల్లులు తయారవుతాయి. ఓళ్ళు పిలితే వాళ్ళు పోవాలి కానీ మధ్యలో పిలుచుకొని పోడు. పిలుచుకొని పోతే అంత పెద్ద దెబ్బ తాకే ఇప్పుడు అని బాధ చూడాలి.
ఆగో అమ్మ ఆడెందుకు చూసిండు, అన్న కింద పొట్టు ఉన్నది అత్త కరుగుతుందని.
కాకా ఇప్పుడు ఏంది
చెరసగం అంటే కట్టుకోరు.
ఎన్ని అయినాయి పైసలు?
15,000 అయినాయి, 40,000 ఖర్చు ఉన్నది ఇంకా, 40 రోజుల ఖర్చు ఉన్నది ఇంకా.
15,000 అయినాయి. అమ్మ ఒక మాట చెప్పాను ఇక 40 రోజుల ఖర్చు అవన్నీ పోనీ ఇక అవి వెనక చీర ఎంత అయితే ఎంత కానీ కానీ 20,000 అయితే ఇవ్వను మొత్తం కలిపి, ఆ మిగతా నేను పెట్టుకుంటుంది.
ఇగో స్కూట్ అమ్ముకోపో, ఇగో స్కూట్ అమ్ముకోపో,
ఇంకింకా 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 ఇంకా పెరుగుతూనే ఉన్నాడు.
పడు స్కూట్ అమ్ముకో,
అరే నాడురా పోదాం నాడు.
ఏ మాట ఎందుకురా?
అట్లా అట్లేను రా.
అది ఇంకా
అగ నేను
స్కూట్ అమ్ముకో, పాటు
పెంచుతూనే ఉన్నాడు, పెంచుతూనే ఉన్నాడు.
మంచిగా చెప్పినమ్మా.
అంతనో ఇంతనో ఇస్తామని మేము చూస్తున్నాం.
పాటు, ఇగో స్కూట్ అమ్ముకొని ఏమైనా చేసుకోరు.
పోనీ అన్నయ్య బాధపడుతుండు, సంఘంలో సిటీలు ఉన్నాయి
ఏ
ఇగో అమ్మి అమ్మి ఎన్ని పైసలు వస్తాయో అలా సాం పైసలు మీరు తీసుకొని సాం నాకు ఇచ్చారు.
బాధపడుతుండు అని నేను అనుకున్నా. పెంచుతూనే ఉన్నాడు ఇంకా.
అది నేను తీసుకోలేవు, అమ్మ
ఇంకా తాళం అయితే ఎందుకు తీసుకున్నావు తాళం?
ఇగో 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 రా, ఇగో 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 ఇగో.
తీసుకున్నది. అరే ఇటారా
అరే అరే కన్నా కన్నా ఇటురారా కన్నా,
అరే వీడియోరా, వీడియో ఇది ఇట్రా, వీడియో ప్రాంక్ చేసినా కానీ ఇట్రా ఇట్రా ప్రాంక్ చేసిన ఇట్రా
ఇడేనా
అరే కన్నా ఇటురారా,
ఇట్రా ఇట్రా
దా దా
ఇటు రారా.
బన్నీ కన్నా,
దా.
ఏ దెబ్బలు నిజమే కానీ ప్రాంక్ చేసినదా.
రంజిత్ కన్నా రానా.
కాదు అమ్మ అక్క నన్ను గమనించడు కానీ చెట్టు దగ్గర గమనించదు చూడాడు.
దగ్గర వాళ్ళ అని ఏమనకపోతున్నా నేనైతే.
అంతే
ఇది ఏంది గిట్ల ఎత్తుకోమనబట్టే అని చిన్న బాధ అనిపిస్తలేదు.
చెట్టు మధ్యలో ఉన్న చూడు, చెట్టు మధ్యలో కనబడతాయి.
నాకు కూడా అట్లా మాట్లాడడానికి నాకు కూడా
ఏ అంటే
నాకు కూడా
మనసు వస్తలేదు కానీ
రియాక్షన్ ఎట్లుంటుందని
విచిత్రం విచిత్రం అనిపిస్తుంది.
చిత్రం విచిత్రం.
అమ్మ నీకు ముందే తెలుసు అమ్మ ప్రాంక్ అని.
తెలిసి
ఆడలో అమ్మ ఫస్ట్ ఏ వచ్చింది.
సరే చూసిండ్రు కదా, బన్నీని మేము పైసలు కట్టమన్నాడు చాలా
ఇదే
ఇంకో విషయం,
తప్పు.
దెబ్బ గాలైండు
సరే
కానీ
గాలైండు దెబ్బకు.
అది తప్పే.
ఇవాళ అన్న తినకు
ఒకవేళ నేనే
ప్రాంక్ చేసినాం కానీ ఆ దెబ్బ ఆయనకి తగిలిన దెబ్బ కట్టడం తప్పు.
తాకిపించిన అనుకో మొత్తం ఖర్చు నేనే పెట్టుకుంటుండే, కానీ నేను తాకిపోయలే కాబట్టి నేను కట్టా అంటుండే.
అయినా పెట్టుకోరాదురా క్రికెట్లో ఆడినామంటే ఎవరి దెబ్బ వాళ్ళకే.
క్రికెట్లో ఎవరిది వాళ్ళకే, ఎవరి వాళ్ళకే దెబ్బ.
నేను కట్టుకున్నా 40,000 రూపాయలు కట్టుకున్నాను నేను.
అది టీం పెట్టరాదు, ఎవరు పెట్టరాదు.
కాదు, ఇది ఆనకాలం పూట నువ్వు దెబ్బలు తగిలించుకున్నాడు, ఇంటికాడు ఉండు, ఇది పద్ధతేనారా?
ఇక అది జరిగింది అట్లా.
మంచిగా పని చేసుకోవాలి, నెలకు 10-15 వేల చిట్టీలు ఉన్నాయి, మంచిగా పని చేసుకుంటూ ఉండక క్రికెట్ వాడేంత టైం ఉందా నీకు? నీ ఇబ్బంది ఎట్లున్నా చెప్పు.
ఇక ఆట అంటే ఇష్టం అని అయినా కానీ అది ఇంత మోసం చేస్తుంది అనుకోలే.
సరే ఓకే ఫ్రెండ్స్, అయితే క్రికెట్ ఆడే కాడ ఏంటంటే కొద్దిగా జాగ్రత్త ఉండుర్రి. అందరు కొంతమంది ఏంటంటే పొంగిస్తారు, అరే మస్తు ఆడుతుండ్రు మస్తు ఆడుతున్నారు అన్నారు అనుకో, ఆ లెక్కలు పోతే మీ పాన్లో పోతాయి. ఆడుర్రి ఆట కానీ కొంచెం జాగ్రత్త చూసుకుంటూ ఆడుర్రి.
మళ్ళీ వాళ్ళు కూడా చెప్పారు అన్న దూరం ఉండు దూరం ఉండు అన్న కూడా నేనే దగ్గరున్నా ఎడ మిస్ అయిపోతా అని చెప్పానని అది బరాబర్
ఏ
బాల్ వల్ల
వచ్చి ఏళ్ళ మధ్య ఇరికింది బాల్.
క్రికెట్లో ఆల్రౌండర్ నేను, క్యాప్టెన్ అన్ని విధాల. ఏటలో ముక్కు దెబ్బ తాకిందో అప్పటి నుండి ఎక్కువ ఆడతలేను ఇక.
బాల్ ఆటలో మాత్రం వినయ్ సుమన్ మాత్రం మస్తు ఆడతారట. అది నాకు తెలియదు, మా పిల్లలు చెప్పంగా విన్నా. సుమన్ ఇట్లా బాల్ ఎత్తే అంటే గుయ్యం అనుకుంటా పోతుందట. ఆ గుయ్యం అనుకుంటా పోయింది, ఆ ముక్కు దెబ్బతిన్నది.
పెయి మీదకి వచ్చింది,
ఆ గుయ్యం అనుకుంటా పోయింది, ఆ ముక్కు దెబ్బతిన్నది.
పెయి మీదకి వచ్చింది.
గుయ్యమన్నది
ఇగో ఈడు కొడితే సిగుసులు పోర్లాట. పెద్దోడు కొడితే మంచినే వేయింది, చేతి పర్రవాసింది. మంచినే వేయింది, చేతి పర్రవాసింది. ఎందుకంటే ఇలా కథలు గిట్లున్నాయి. వాళ్ళు వంగిస్తుర్రు, వీళ్ళు వంగుతుర్రు, వెనక నష్టపోతుర్రు.
ఇక అయిపోయారు ఇక.
అంతేగా అంతేగా.
సరే ఫ్రెండ్స్,
ఫస్ట్ చూసి వచ్చినప్పుడు కనిపెట్టినా అనుకున్నా అయితే.
అన్నకు అక్కడ ఏం చేస్తున్నా అనుకున్నా కానీ అక్కడ కెమెరా పెట్టిన అనుకోలేను.
ఎట్లుంటది మరి మనతోని?
ఇంకా అన్నం మీద తినలేను.
తప్పు, గట్లా కట్టమంటామా? అదంతా వట్టిగా వీడియో తీసిన
బాధపడకు రే, బాధపడకు.
ప్రాంకే.
బాధ పెట్టినాం పాపం.